అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ పసుపు పండగ మే 27, 28, 29, 2025 మహానాడు సమావేశానికి కడపలో జరిగేటటువంటి మహానాడు సంబరాలకు పాడేరు నియోజకవర్గం నుంచి దాదాపుగా 100కు పై మంది మేము వెళ్తున్నాం. నిజంగా తెలుగుదేశం పార్టీ ప్రతి సంవత్సరం చేసుకునేటువంటి ఈ పసుపు పండుగని ఎంతో ఘనంగా నిర్వహించుకుంటుంటాం. మొన్న పాడేరు నియోజకవర్గంలో 19వ తారీఖు మేలో నియోజకవర్గ స్థాయిలో మహానాడుని నిర్వహించుకున్నాం. పార్లమెంటు స్థాయిలో మే 22వ తారీఖున మహానాడుని నిర్వహించుకున్నాం. రేపు అసలైనటువంటి మహానాడుకి మేమంతా చాలా ఉత్సాహంగా ఆనందంగా బయలుదేరి వెళ్తున్నాం. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది. నాలుగోసారి మా జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడంతో పాటు యువనాయకుడు యువగళం అంటూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కుప్పం నుంచి పాదయాత్ర చేస్తూ ప్రతి ఒక్క యువకుడిని, మహిళలను, వృద్ధులను అందరినీ కలిసి తెలుగుదేశం పార్టీ అభివృద్ధి సంక్షేమానికి ఒక బాటను వేసినటువంటి పార్టీ అని చెప్పి చాటి చెప్పినటువంటి మా యువనాయకుడు లోకేష్ బాబు గారు మార్కు రేపు మహానాడులో కనిపించబోతా ఉంది. ఎందుకంటే మహిళల పరంగా ఈరోజు పెన్షన్ ఏదైతే 4,000 రూపాయలు ఇస్తానన్నామో దాంతోపాటు వెంటనే ఇవ్వడమే కాదు, ప్రతి నెల 1వ తారీఖునే ఉదయం 6 గంటలకే తలుపు తట్టి మరీ పెన్షన్ ఇస్తున్నటువంటి కార్యక్రమాన్ని మనం చూస్తున్నాం. దాంతోపాటు దీపం 2 పథకం ఏదైతే ఉందో అర్హులైనటువంటి మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తామని మాట ఇచ్చామో ఆ మాట కట్టుబడి ఇప్పటికే అర్హులైనటువంటి మహిళలకు దీపం పథకం 2 అందజేయడం జరుగుతుంది. రేపు జూన్లో భవిష్యత్తు గ్యారంటీలో మరొక 2 హామీలు ఏదైతే తల్లికి వందనం ఉందో అలాగే అన్నదాత సుఖీభవ అంటూ రైతుకి ఇస్తామన్నటువంటి ఆ 20,000 రూపాయలు కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం. సంవత్సర కాలం అవుతుంది. గత ప్రభుత్వాలు 5 సంవత్సరాలైనా కనీసం మట్టి కూడా వేయకోకుండా రోడ్లు గుంతలుగా ఉన్న పరిస్థితిలో సంవత్సరం కాలం కాకుండా ముందే ప్రతి ప్రాంతంలో కూడా అభివృద్ధి ఎలా ఉంటుందో చూపిస్తున్నటువంటి ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వంలో మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ అంటేనే తెలుగువారి యొక్క గౌరవం, తెలుగు ప్రాంతాల యొక్క అభివృద్ధి. ఈ అభివృద్ధిని, ఈ గౌరవాన్ని కలకాలం కాపాడడానికి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏదైతే తెలుగుదేశం పార్టీని స్థాపించారో వారి ఆశయ లక్ష్యాలను భుజాలకెత్తుకొని ఈ రోజు వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తూ వాళ్ళ యొక్క వారసుడైనటువంటి యువకుడైన యువనాయకుడు లోకేష్ బాబు గారు కోటి సభ్యత్వాలతో ఈరోజు తెలుగుదేశం పార్టీ దేశంలోని అత్యున్నతమైనటువంటి పార్టీగా గుర్తింపు తెచ్చినటువంటి ఘనత తాత తండ్రి మనవడి. అందుకనే ఇలాంటి పార్టీలో కార్యకర్తగా ఉండడం నిజంగా మా అదృష్టం. కార్యకర్త అధినేత అంటూ, స్త్రీశక్తి అంటూ, యువగళం అంటూ, అన్నదాత సుఖీభవ అంటూ అన్ని ప్రాంతాలు, అమరావతి, పోలవరం అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి సంక్షేమం వైపు పరుగులెట్టిస్తున్నటువంటి మంచి సుభిక్షమైన పాలన అందిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నిజంగా ఆకాశం భూమి ఉన్నంత వరకు ఎప్పుడు ఇలాగే కార్యకర్తల గౌరవాన్ని నిలబెడుతూ ఈరోజు సభ్యత్వం తీసుకున్న ప్రతి సభ్యుడికి గౌరవాన్ని ఇవ్వడం కోసం నామినేటెడ్ పదవులే కాదు, యాక్సిడెంట్లో ఎవరైనా చనిపోతే 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ను కూడా ఇచ్చేటటువంటి తెలుగుదేశం పార్టీ ఇది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆశయ లక్ష్యాలు కూడు గుడ్డ నీడ ఏదైతే ఉందో దానిని ఇప్పటి వరకు ప్రతి పేదవాడికి అందించేటటువంటి పార్టీ. ముఖ్యంగా మా గిరిజనులకు అభివృద్ధిని, సంక్షేమాన్ని, 50 సంవత్సరాలకే పెన్షన్ని, జీవో నెంబర్ 3, 100% ఉపాధ్యాయ పోస్టుల్ని, అంతేకాదు కాఫీ పంటలు వేసి అరకు కాఫీని ప్రమోట్ చేయడం కానీ ఇవన్నీ కూడా తెలుగుదేశం వలనే సాధ్యమని, అసాధ్యాలను సుసాధ్యం చేసేటటువంటి గొప్ప తెలుగుదేశం పార్టీలో మేము కార్యకర్తలుగా ఉండడం మా అదృష్టంగా భావిస్తూ రేపు మహానాడుకి దాదాపుగా లక్షలాది మంది వెళ్తున్నటువంటి దాంట్లో పాడేరు నియోజకవర్గం కూడా భాగస్వాములు అవుతున్నందుకు ఇది మేము చాలా ఆనందంగా ఉంటూ కార్యకర్తలకు రేపు ప్రతి ఒక్కరూ కూడా ఈ పండగని మనం ఘనంగా నిర్వహించుకుందామని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.